Hello friends, welcome back to Daily Telugu Insights. రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ సీజన్ ప్రారంభానికి ముందు సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు అత్యంత ఉత్సాహభరితంగా సన్నద్ధమవుతుంది. ఈ సీజన్లో జట్టును నడిపించడానికి కీలక పాత్ర పోషిస్తున్న వ్యక్తి అందరికీ సుపరిచితమైన కావ్యమారన్ గారు. యువ నాయకురాలిగా ఆమె జట్టును ముందుకు తీసుకెళ్లడంలో తనదైన శైలి చూపిస్తున్నారు. మరి ఈసారి సన్ రైజర్స్ ఏ కీలక నిర్ణయాలు తీసుకుంది, జట్టు ఎలా ఆడనుంది, కావ్యమారన్ గారి వ్యూహాలు ఎలా ఉన్నాయి, అన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. కావ్యమారన్ పేరు వినగానే సన్ రైజర్స్ అభిమానుల హృదయాలలో ఉత్తేజం నిండిపోతుంది. సొంత జట్టుపై ఆమెకున్న ప్రేమ, ఆమె చేసిన కృషి ఫ్రాంచైజీకి ఒక కొత్త జీవాన్ని అందించింది. రెండు వేల ఇరవై నాలుగు సీజన్కు ముందు కూడా కావ్య గారు స్వయంగా జట్టు కోసం కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. జట్టులోని యువ ఆటగాళ్లను ప్రోత్సహించడంలో ఆమె ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. ఈ సీజన్ కోసం ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ పలు మార్పులు చేసింది. కొంతమంది సీనియర్ ఆటగాళ్లను వదిలివేసి కొత్తగా ప్రతిభావంతులైన ఆటగాళ్లను తీసుకుంది. జట్టు బలహీనతలు గుర్తించి ప్రధానంగా బౌలింగ్, ఫీల్డింగ్ విభాగాల్లో బలోపేతం చేయడానికి కొత్త కోచ్లు నియమించారు. ఫాస్ట్ బౌలర్లకు, స్పిన్నర్లకు ప్రత్యేక శిక్షణ కార్యక్రమాలు నిర్వహించారు. జట్టు యొక్క మొత్తం వ్యూహం ఈసారి టోటల్ ఫిట్నెస్, యూత్ ఎనర్జీ మరియు స్ట్రాటజీ బాగా కలిసి వచ్చింది. కావ్యమారన్ గారు ప్రతి సీజన్లో యువ ఆటగాళ్లపై గట్టి దృష్టి పెడుతుంటారు. ఈ సీజన్లో కూడా యువ ఆటగాళ్లు ప్రధాన పాత్ర పోషించనున్నారు. వారి టాలెంట్ను అభివృద్ధి చేసే విధంగా జట్టు యాజమాన్య శ్రద్ధ చూపుతుంది. నేడు యువ క్రికెటర్లు ఎంత అద్భుత ప్రదర్శన చూపించగలరో, వారిలోని ప్రతిభ ఎలా బయటికి తీసుకురావాలో ఆమె బాగా అర్థం చేసుకున్నారు. రెండు వేల ఇరవై ఐదు సీజన్లో కొన్ని కీలకమైన యువ ప్రతిభలు ఎస్ఆర్హెచ్ జట్టు తరపున సంచలన ప్రదర్శనలు ఇవ్వబోతున్నాయని టాక్ ఉంది. జట్టు కోచింగ్ సిబ్బందిలో కూడా సరికొత్త మార్పులు చోటు చేసుకున్నాయి. కొత్తగా వచ్చిన కోచ్లు ఎస్ఆర్హెచ్ ఫ్రాంచైజీకి కొత్త ప్రాణాన్ని పోషించారు. వారి ఆధ్వర్యంలో ఆటగాళ్లు మెరుగైన ఫిట్నెస్, ఫీల్డింగ్ లక్ష్యాలను సాధించడానికి ప్రయత్నిస్తున్నారు. ఈసారి ఆటగాళ్లకు మరింత ధైర్యాన్ని కల్పించేందుకు మానసిక కోచింగ్ సైతం ప్రారంభించారు. కావ్యమారన్ గారు కూడా ప్రతి ప్లేయర్పై వ్యక్తిగత శ్రద్ధ చూపించి వారికి అవసరమైన ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు. ఎస్ఆర్హెచ్ ఈసారి ఫైనల్స్కి చేరుకుంటుందా? ఖచ్చితంగా. కావ్యమారన్ నాయకత్వంలో ఈ సీజన్ ప్రత్యేకం కాబోతుందని అభిమానులు ఆశిస్తున్నారు. సన్ రైజర్స్ విజయయాత్రలో మీరు భాగస్వాములు కావాలంటే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. జై హింద్.